epfo పీఎఫ్ ఖాతా ఉన్నవారు ఎగిరి గంతేసే వార్త. రూ. 5 లక్షలు పొందే అవకాశం. కార్మిక భవిష్య నిధి సంస్థ (epfo) ఖాతాదారులకు శుభవార్త తెలిపింది. ప్రతీ నెల ఉద్యోగి జీతంలో నుంచి కొంత మొత్తంలో ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతుందన్న విషయం తెలిసిందే. అయితే ఉద్యోగి ఈ మొత్తాన్ని ఉద్యోగ విరమణ చేసిన తర్వాత పొందొచ్చు. అత్యవసర పరిస్థితుల్లో ఇందులో నుంచి కొంతమేర విత్ డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. తాజాగా ఈ విత్ డ్రా పరిమితిని పెంచుతూ కీలక నిర్ణయం తీసుకున్నారు. కార్మిక భవిష్య నిధి సంస్థ (epfo) తన వినియోగదారుల కోసం ఆటో సెటిల్మెంట్ పరిమితిని రూ. 1 లక్ష నుంచి రూ. 5 లక్షలకు పెంచనుంది. పరిపాలనా కమిటీ ఈ ప్రతిపాదనను ఇప్పటికే ఆమోదించింది. అయితే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుంచి దీనికి అనుమతి రావాల్సిందే. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రకటన చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. గత మే 2024లో ముందుగా పీఎఫ్ విత్డ్రా చేసుకోవడానికి అడ్వాన్స్ క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని రూ. 50,000 నుంచి రూ. 1 లక్షకు పెంచుతూ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. వైద్యం, విద్య, వివాహంతో పాటు ఇల్లు కొనడం, నిర్మించడం వంటి 4 ప్రత్యేక పరిస్థితులలో కార్మిక భవిష్య నిధి నుంచి డబ్బు విత్డ్రా చేసుకోవడానికి ఆటో సెటిల్మెంట్కు అనుమతి ఉంటుంది. కార్మిక భవిష్య నిధి సంస్థ ఇటీవల ఆటో సెటిల్మెంట్ ప్రక్రియను సులభతరం చేసింది. దీని ఫలితంగా చాలా క్లెయిమ్లు 3 రోజుల్లోనే పరిష్కారమవుతున్నాయి. గతంలో దీనికి కొన్ని వారాలు పట్టేది. కానీ ఎప్పుడు దరఖాస్తు చేసుకున్న కేవలం 3 రోజుల్లోనే డబ్బులు ఖాతాల్లోకి వచ్చేస్తున్నాయి. ప్రస్తుతం epfo ఆటో సెటిల్మెంట్ పరిమితిని పెంచడం వల్ల క్లెయిమ్ పరిష్కారాల సంఖ్య మొదటిసారి 6 కోట్లు దాటుతుందని భావిస్తున్నారు. ఆటో సెటిల్మెంట్ సభ్యుల సంఖ్య గత ఆర్థిక సంవత్సరంలో 90 లక్షల కంటే తక్కువగా ఉంది. ఈ సంవత్సరం దాదాపు 2 కోట్లకు పెరిగింది. అంటే రెండింతల కంటే ఎక్కువ పెరుగుదల నమోదైంది. ప్రస్తుతం పీఎఫ్ క్లెయిమ్లలో కేవలం 8% మంది సభ్యులు పనిచేస్తున్న సంస్థల నుంచి వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ అవసరమవుతున్నాయి. దాదాపు 48% క్లెయిమ్లు నేరుగా సభ్యులే సబ్మిట్ చేస్తున్నారు. 44% ఆటోమేటిక్గా ప్రాసెస్ అవుతున్నాయి. epfo ఇప్పటికే ప్రక్రియల సంఖ్యను 27 నుంచి 18కి తగ్గించింది. దీనిని 6కి తగ్గించేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. దేశంలో పీఎఫ్ ఖాతాలు ఉన్న కోట్లాది మందికి ఈ నిర్ణయం ఎంతో ఉపయోగపడనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.